హలో V I P, చలో మనం ఇప్పుడైతే ఏడికి పోతున్నాం అనేసి అయితే నీకు డౌట్ అయితే వచ్చింది వచ్చిందిగా. ముంగడ బస్సు పోతుంది, వెనకాల ఈడు పోతుండు, ఏడికి పోతుండు అని అయితే డౌట్ వచ్చింది. మొత్తం చెట్లు చెట్లు ఉన్నది, ఏంది కథ అని. మనమైతే అనంతగిరి హిల్స్ తెలుసుగా నీకు, అక్కడికే వికారాబాద్, హైదరాబాద్ నుంచి వికారాబాద్కి అయితే ట్రావెల్ చేస్తున్నా. చూడుర్రి ఎంత పెద్ద రోడ్ అవుతుంది తెలుసా, అది ఎంత పెద్ద రోడ్ అవుతుంది తెలుసా, ఫోర్ లైన్ రోడ్ అవుతుంది. మస్తు అయితే మస్తు అనిపిస్తుంది ఇంకా ఫ్యూచర్లో. ఇప్పటికైతే మొత్తం మంచి పొల్యూషన్ ఫ్రీ, ప్రకృతికి దగ్గరికి ఆస్వాదించి మంచి ఎంజాయ్ చేసుకోవచ్చు. అంబేద్కర్ స్టాచ్యూ వరకు లెఫ్ట్ కొడితే వీడికైతే ఒక ప్రాజెక్ట్ దగ్గరికి అయితే వచ్చినాము. అది చూసినా ఎంత పెద్ద ఉందో ఆర్చ్, ఆర్చ్ ఎంత పెద్ద ఉందో చూసినారా? ఆ ఆర్చ్లకి వెళ్ళి లోపల వెళ్తే ఇంకా స్వర్గమా స్వర్గమా అనుకోరు ఇక. సీదా అనంతగిరి కనిపిస్తుంది మనకు ఆడికి వెళ్ళి, ఆ ప్రాజెక్ట్లోకి వెళ్ళి. ఆ బాక్స్ క్రికెట్ వచ్చింది, మొత్తం బాక్స్ క్రికెట్, మొత్తం అన్నీ వాలీబాల్, ఫుట్బాల్ అన్నీ ఉన్నాయి. మంచి ఎవరు చూసినారా ఎంత మనం D T C P approval layout, RERA approval, మొత్తం ఫార్టీ ఫీట్ రోడ్స్, ఎక్సలెంట్.